పల్నాడు జిల్లా నర్సరావుపేట K- RIDGE ఇంటర్నేషనల్ స్కూల్లో IAS, IPS అధికారుల ముందు వందలాది ఆహ్వానితుల ముందు విద్యార్థుల బహుభాషా ప్రతిభా ప్రదర్శన చేయబోతున్నారు. Polyglot world record winner Poolabala Venkat వద్ద ఎంతో మంది graduates, post graduates, gold medalist, డాక్టరేట్లు, MBBS graduates ఆరు నెలల్లో నేర్చుకోలేనటువంటి విద్యను ఇక్కడి పిల్లలు పది రోజుల్లో నేర్చుకున్నారు. ఈ అసామాన్యమైనటువంటి ప్రతిభను కేంబ్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ మొదటి యాన్యువల్ డే సందర్భంగా ప్రదర్శించనున్నారు.
Japanese conversation.
こんにちは。私の名前はハシニです。あなたの名前は何ですか？
私の名前はサイクリシナです。
はじめまして。
はじめまして。
పోలిగ్లాటిజం అనేటువంటి నిజం చెప్పాలంటే కొంచెం హెచ్చు చెప్పుకుంటున్నాను అనుకోకపోతే ఇది ఒక తపస్సు లాంటిది. పోలిగ్లాటిజం అంటే బహుభాషల్ని అభ్యాసం చేయడం. పోలిగ్లాట్ అంటే అనేక భాషలు మాట్లాడేవాడు అని అర్థం. ఒక భాష మాట్లాడే వాళ్ళని మోనోగ్లాట్ అంటారు. రెండు భాషలు మాట్లాడే వాళ్ళని ద్విభాషి అంటారు మన తెలుగులో చెప్పుకోవాలంటే. అలాగే మూడు భాషల్ని త్రిభాషి అంటారు. మూడు భాషలు మాట్లాడిన వాళ్ళు ఎవరు పోలిగ్లాట్ అవరు. నాలుగు భాషలు లేదా పైన మాట్లాడితేనే పోలిగ్లాట్ అని అనొచ్చు. నేను మాట్లాడే ఆరు భాషలు ఈ పిల్లలందరికీ కూడా నేర్పుతున్నాను ఈ కేరిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్ నర్సరావుపేటలోని. కాబట్టి వీళ్ళు కూడా లిటిల్ పోలిగ్లాట్సే. వీళ్ళందరూ కూడా ఆరు భాషల్లోని అనేక మాటల్ని, బేసిక్స్ అన్నీ కూడా అతి తక్కువ కాలంలో నేర్చుకునేటువంటి విద్యార్థులు. నేను ఎంతోమందికి నేర్పాను. అందులో డాక్టర్లు ఉన్నారు, డాక్టరేట్లు ఉన్నారు, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. వాళ్ళెవరూ కూడా మనిషికి ఏకాగ్రత చాలా ఎక్కువ ఉంటుంది పోలిగ్లాట్స్ నేర్చుకోవడం వలన. మామూలు వ్యక్తికి ఒక రెండు పదాలు చెప్పి తిరిగి చెప్పమంటే ఫారిన్ లాంగ్వేజ్లో చాలా కష్టపడుతూ ఉంటారు. ప్రతి చోట కూడా ఇది ఉన్నదే. మరి వీళ్ళు ఆరు భాషల్లో ఉండేటువంటి పదాలను గుర్తుపెట్టుకుని చకచకా మాట్లాడడం అంటే మైండ్ ఎంత ఏకాగ్రత కలిగి ఉండాలి, ఎంత షార్ప్గా ఉండాలి అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు. ప్రస్తుతం వీళ్ళందరూ కూడా French, German, Spanish, Italian, English, Japanese అన్ని భాషల్లో ఉండేటువంటి బేసిక్స్ అన్నీ కూడా నేర్చుకుని అందులో ఉండేటువంటి బర్త్డే సాంగ్స్ కావచ్చు అన్నీ పాడుతున్నారు. అందులో ఉండేటువంటి పాపులర్ సాంగ్స్ అంటే బాగా జనాదరణ పొందినటువంటి పాటలు ఇవన్నీ కూడా పాడి వాళ్ళు వాళ్ళ ప్రతిభని చాటుకుంటున్నారు.
Boju, comment ça va? Boju, Boju, je pyare si, desi kanta dettisi, ame tume pizami, Boju, Boju, comment ça va? Messi, Messi, Messi dettisi. Thank you for being here.
Joyous anniversary. Joyous Anniversary. Tous nos vœux pour mon anniversary. Bon anniversary.